Welcome to Competitive Exams Corner. Ram Setu, Bharat Sri Lanka మధ్య అసలు రామసేతు అన్నది ఉందా? తమిళనాడు రామేశ్వరం ధనుష్కోటి దగ్గర నుండి నిజంగా ఒక వారధిని నిర్మాణం జరిగిందా? రామాయణంలో ఈ రామసేతు ప్రస్తావన వాస్తవం ఏంటి? వానరసేన దీన్ని నిజంగా కట్టిందా? ఇలా చాలా మందికి ఇప్పటికీ డౌట్స్, అనుమానాలు ఉన్నాయి. అయితే రీసెంట్గా ఇది కల్పన కాదు, నిజం అని ఇస్రో ఆధారాలతో సమాధానం చెప్పింది. నిజంగానే రామసేతు ఉంది అని దానికి సంబంధించిన ఒక అండర్ సీ బ్రిడ్జ్ మ్యాప్ని, త్రీ డి బ్రిడ్జ్ మ్యాప్ని కూడా రిలీజ్ చేసింది మన Indian Space Research Organisation ISRO. ఇది నిజంగా ఒక అద్భుతం. రామసేతు నిజంగా నిజంగా ఒక అత్యద్భుతం. ఇది అద్భుతంకే కాకుండా దీన్ని మీద దాదాపు ఆరు సంవత్సరాలు రీసెర్చ్ చేసి, గ్రౌండ్ వర్క్ చేసి, అండ్ యుఎస్ఏ అమెరికాకు సంబంధించిన నాసాకి సంబంధించిన ఒక శాటిలైట్ ఐశాట్ టూ దా ఆ శాటిలైట్ సహాయంతో ఒక కాంప్రిహెన్సివ్ అండర్ సీ బ్రిడ్జ్ మ్యాప్ని రూపొందించిన ఇస్రో శ్రమ కూడా అత్యద్భుతం. సో రామసేతుని మనం రామసేతు అని india శ్రీలంకలో అంటే చాలా దేశాల్లో దాన్ని ఆడమ్స్ బ్రిడ్జ్ అని కూడా మనం పిలుస్తుంటారు. సో ఈ india శ్రీలంక దేశాల మధ్య ఉన్న ఈ వంతెన దాదాపు ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ఉందని చెప్పి ఇస్రో నిర్ధారించింది. దీని ఎత్తు సముద్ర గర్భం నుండి దాదాపు ఎనిమిది మీటర్లు ఉందని చెప్పి చెప్పిందనమాట. అయితే ఈ యొక్క ఎంటైర్ బ్రిడ్జ్ అన్నది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం, I repeat తొంభై తొమ్మిది శాతం తొమ్మిది ఎనిమిది శాతం అంటే ninety nine point nine eight percent పూర్తిగా నీట మునిగిపోయింది అని ఇస్రో ఇచ్చిన నివేదికలో స్పష్టంగా పేర్కొంది ఇస్రో. అయితే ఈ వంతెన తమిళనాడు రామేశ్వరం దగ్గర ఆగ్నేయ దిశగా ఈ యొక్క ధనుష్కోడి నుండి మనకు శ్రీలంక మన్నార్ ద్వీపంలోని తలై మన్నార్ వాయువ్య దిశ వరకు విస్తరించి ఉంది అని ఇస్రో చెప్పింది. సో ఇక్కడ మీరు మీకు కనబడుతున్న త్రీ డి మ్యాప్ పాయింటింగ్ ఇదే అన్నమాట.
అయితే ఈ యొక్క వంతెన్ని ఎలా కట్టారు అంటే సున్నపురాయిని యూస్ చేశారు. అంటే లైమ్ స్టోన్తో నిర్మాణం జరిగిందని ఇస్రో తేల్చి చెప్పింది. రామేశ్వరం టెంపుల్కి సంబంధించిన కొన్ని కొన్ని రికార్డ్స్ ప్రకారంగా ఈ రామసేతు వంతెన మీద చాలా ఏళ్ల క్రితం ఒక వంతెన వచ్చి ఒక సైక్లోన్ వచ్చింది. ఆ సైక్లోన్ ఏంటంటే మనకు పద్నాలుగు వందల ఎనభైవ సంవత్సరంలో ఈ వంతెన బాగా కొట్టుకుపోయిందనమాట ఆ యొక్క సైక్లోన్తో. సో అప్పటి నుంచి చాలా వరకు మునిగిపోయిందని చెప్పి మనకు రామేశ్వరం గుడికి సంబంధించిన కొన్ని కొన్ని రికార్డ్స్ అన్నవి మనకు చెప్తున్నాయి. ఈ వంతెనకు సంబంధించి ఇందాక చెప్పడం జరిగింది నేను, ఆరు సంవత్సరాలు ఇస్రో అన్నది గ్రౌండ్ వర్క్ చేసింది. సో అది ఒక నిజంగా ఒక ఒక అద్భుతమైన కృషి అని చెప్పాలి. తర్వాత ఈ యొక్క వంతెనకు సంబంధించి ఈ యొక్క త్రీ డి త్రీ డైమెన్షనల్ పెరే పారామీటర్స్తో ఉన్న ఈ మ్యాప్కి సంబంధించి ఇస్రో వాళ్ళు యూజ్ చేసిన టెక్నాలజీ ఏది అంటే లేజర్ టెక్నాలజీ టెక్నాలజీ అన్నమాట. తర్వాత వాళ్ళు సహాయం తీసుకున్న యొక్క శాటిలైట్ పేరు ఐశాట్ టూ. ఇది నాసాకు సంబంధించిన శాటిలైట్. ప్రపంచంలోనే అండర్ సీ బ్రిడ్జ్ సంబంధించి ఒక మ్యాప్ చేయడం అన్నది ఇదే మొట్టమొదటిసారి అన్నమాట. అయితే ఈ రామసేతు వంతెనకు సంబంధించి మనకు కల్చరల్గా కూడా చాలా చాలా సిగ్నిఫికెన్స్ మనకు కనపడుతుంది. సో మనకు అంటే ఇండియన్ మైథాలజీ ప్రకారంగా మనకు ఒక వానరసేన సహాయంతో మొత్తం ఈ వంతెనను నిర్మించారు అని చెప్తున్న మాట అన్నమాట. అయితే ఎందుకు నిర్మించారు అంటే మనకు ఈ రామాయణ ప్రకారంగా సీతమ్మ వారుని రావణాసురుడు అపహరించినప్పుడు ఆయన ఆ అమ్మవారిని శ్రీలంకలో బంధించినప్పుడు అమ్మవారిని తిరిగి వెనక్కు తీసుకురావడానికి రాముడికి ఆంజనేయుడు తర్వాత మిగిలిన వానరులంతా కలిసి సహాయం చేయడానికి అని చెప్పి ఆ వారధిని నిర్మించడం జరిగింది మన భారత్ నుంచి శ్రీలంకకు. సో ఆ వారధి మీద వీళ్ళు వాళ్ళందరూ వెళ్ళి అమ్మవారిని వెనక్కి తీసుకొని వస్తారు. సో ఇదే విషయాన్ని రామాయణంలోని సుందరాకాండలో కూడా వాళ్ళు స్పష్టంగా పేర్కొనడం జరిగింది. సో ఈ ఈ యొక్క వార్త మనకు ప్రజెంట్ ఎందుకు వచ్చింది అంటే చెప్పాను కదా, ఇస్రోకి సంబంధించిన అఫీషియల్స్ ఒక రీసెంట్గా త్రీ డి మ్యాప్ని రిలీజ్ చేశారు. సో ఆ మ్యాప్ ప్రకారంగా రామాయణం ప్రకారంగా ఉన్న ఈ రామసేతు వారధి నిజంగా కట్టబడి ఉంది, నిజంగా అది జరిగింది, అది వాస్తవమే అని ఇస్రో నిర్ధారించింది. సో విత్ ప్రూఫ్ వాళ్ళు దీన్ని బయట పెట్టారనమాట. సో ఇది ఈ మనకు రీసెంట్గా వచ్చిన ఒక ముఖ్యమైన వార్త. నమస్తే.